దేశవాళీ క్రికెట్లో టన్నుల కొద్దీ పరుగులు చేశాడు, పదుల కొద్దీ సెంచరీలు చేశాడు. కానీ బ్యాడ్ లక్, జాతీయ జట్టులో ప్లేస్ దక్కలేదు. అప్పుడున్న పరిస్థితుల్లో కనీసం అతని పేరు కూడా పరిగణలోకి తీసుకోలేదు. దేశవాళీ క్రికెట్లో ఎన్ని రికార్డులు సాధించినా, ఎన్ని వేల పరుగులు చేసినా ఎవ్వరూ గుర్తుపెట్టుకోలేరు. జాతీయ జట్టులో ఆడితేనే అందరూ గుర్తిస్తారు. దీంతో ఇక తాను ఏం సాధించలేనేమో అనుకున్నాడు. కానీ జీవితం అందరికీ మరొక ఛాన్స్ ఇస్తుందని చెబుతుంటారు. టీమిండియా మహిళల హెడ్ కోచ్ Amol Muzumdar జీవిత కథ వింటే ఇది నిజమే అనిపిస్తోంది. మనోడి పట్టుదలకు బ్యాడ్ లక్ కూడా భయపడింది. ఆటగాడిగా ఇరవై ఏళ్ల సుదీర్ఘ కెరీర్లో దక్కని విజయం అదృష్టం కోచ్గా వరించింది. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సచిన్, వినోద్ కాంబ్లీ ఆరు వందల అరవై నాలుగు పరుగుల వరల్డ్ రికార్డ్ నమోదు చేసినప్పుడు ప్యాడ్స్ కట్టుకుని రెండు రోజుల పాటు బ్యాటింగ్ కోసం వేచి చూసిన తదుపరి బ్యాటర్ అమోల్ ముజుందారే. Bharat under nineteen world cup team vice captain Rahul Dravid, Sourav గంగూలీలతో కలిసి భారత్ ఏకు కూడా ఆడాడు. కానీ ముజుందార్కు అదృష్టం కలిసి రాలేదు. సచిన్, వినోద్ కాంబ్లీ సహచరుడుగా దేశవాళీ క్రికెట్లో టన్నుల కొద్దీ పరుగులు చేసిన, శతకాలు బాదిన టీమిండియాకు ఆడే అవకాశం దక్కలేదు. ఎందుకంటే అప్పటికే జట్టులో అద్భుతమైన టాప్ ఫైవ్ బ్యాటర్లు ఉండడం, అవకాశాలు ఇచ్చే గాడ్ ఫాదర్ ముజుందార్కు లేకపోవడమే కారణంగా చెప్పొచ్చు. దాంతో సచిన్, సెహ్వాగ్, ద్రావిడ్, గంగూలీని దాటేసి జట్టులోకి రాలేకపోయాడు. రంజీల్లో పదకొండు వేల పరుగులు, ముప్పై సెంచరీలు సాధించిన అవకాశం దక్కలేదు. కానీ అతను మాత్రం పట్టు వదలలేదు. దాదాపు ముప్పై ఎనిమిదేళ్ల వయసు వరకు రంజీ క్రికెట్ ఆడాడు. ఒకే ఒక్క ఛాన్స్ కోసం నిరీక్షించాడు. కానీ బ్యాడ్ లక్ అతన్ని వెంటాడింది. ఆటగాడిగా అవకాశం దక్కకున్నా అతను నిరాశ చెందలేదు. కోచ్గా రెండో ఇన్నింగ్స్ ప్రారంభించాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ భారత మహిళల కోచ్గా నియమితులయ్యాడు. Amol Muzumdar రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో భారత మహిళల జట్టు ప్రధాన కోచ్గా నియమితులయ్యాడు. రమేష్ పవార్ పదవి వీడిన తర్వాత దాదాపు పది నెలల పాటు ఆ స్థానం ఖాళీగా ఉంది. ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ కోచ్గా, అలాగే దక్షిణాఫ్రికా జట్టు భారత పర్యటనలో ఇంటర్మ్ కోచ్గా పనిచేసిన అనుభవం ఆయనకుంది. అదనంగా ముంబై జట్టు ప్రధాన కోచ్గా Bharat under nineteen, under twenty three జట్లలో coaching స్టాఫ్లో కూడా పనిచేశారు. మిథాలీ రాజ్, జలన్ గోస్వామి రిటైర్మెంట్ తర్వాత జట్టు మార్పు దశలో ఉండగా ముజుందార్ బాధ్యతలు చేపట్టారు. ఆ సమయంలో జట్టులో నాయకత్వం, ఎంపిక, దిశ అనే అంశాలు సవాలుగా నిలిచాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో నిరాశజనక ఫలితాలు వచ్చినా ఆయన వన్డే ఫార్మాట్పై దృష్టి సారించారు. రెండు వేల ఇరవై ఐదులో భారత్ మొదటిసారిగా ఇంగ్లాండ్ గడ్డపై సిరీస్ గెలిచింది. తద్వారా స్వదేశంలో ఆస్ట్రేలియాపై సిరీస్ విజయం సాధించింది. మహిళల వన్డే ప్రపంచ కప్ లక్ష్యంగా జట్టును సిద్ధం చేసిన ముజుందార్కు మళ్లీ బ్యాడ్ లక్ వెంటాడింది. వరుసగా మూడు మ్యాచ్ల్లో టీమిండియా ఓడి నిరాశలోకి కూరుకుపోయింది. కీలక ఓపెనర్ ప్రతీకా రావల్ గాయంతో జట్టుకు దూరమైంది. కానీ కోచ్గా ముజుందార్ డీలా పడలేదు. తన మాటలతో జట్టు ఆటగాళ్లను రెచ్చగొట్టాడు. కోచ్గా గెలవాలనే కసి రగిల్చాడు. దేశవాళీ క్రికెట్లో సత్తా చాటుతున్న వెటరన్ ఓపెనర్ షఫాలి వర్మను జట్టులోకి తీసుకొచ్చాడు. సీన్ కట్ చేస్తే సెమీస్లో పటిష్టమైన ఆసీస్ను భారత్ అసాధారణ ప్రదర్శనతో మట్టి కరిపించింది. ఆ విజయం అమ్మాయిల ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. ఫైనల్లో కోచ్ ముజుందార్ పెట్టుకున్న నమ్మకాన్ని షఫాలి నిలబెట్టుకుంది. ఓవరాల్ గా అద్భుత ప్రదర్శనతో భారత్ ప్రపంచ ఛాంపియన్ గా నిలిచింది. ఈ విజయం వెనుక ఉన్నది కోచ్ Amol Muzumdar అని కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ స్వయంగా వెల్లడించింది. ఆయన మోటివేషన్ ప్రతి ఒక్కరిని ఒక స్థాయిలో నిలబెట్టిందని గుర్తు చేసుకుంది కూడా. కాగా ప్రపంచ క్రికెట్లో వరల్డ్ కప్ అందించిన అరుదైన కోచ్ల జాబితాలో ఇప్పుడు ముజుందార్ పేరు కూడా చేరిపోయింది.
గెలుపు అందిన క్షణంలో కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ వచ్చి కోచ్ ముజుందార్ కాళ్లపై పడింది. ఈ ఒక్క సీన్ చాలు అతని విలువ ఏంటో చెప్పడానికి. దీంతో భారత క్రికెట్ ఫ్యాన్స్ ముజుందార్కు సలాం చేస్తున్నారు.